అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. మానవ జీవితం ఎప్పుడు సార్థకతను పొందుతుంది అంటే పరోపకారార్థమిదం శరీరం అన్నారు. ఈ శరీరము ఇతరుల యొక్క ఉపయోగం కొరకు, ఇతరులకు మేలు చేయడం కొరకు ఉపయోగించినప్పుడు ఈ జన్మ, ఈ శరీరము సార్థకతను పొందుతాయి అని అంటారు. ఆ క్రమంలోనే అనేక రకాలైన దానాలు కూడా చేయాలి అని చెప్తారు. అది విద్యాదానం కావచ్చు, లేదా అన్నదానం కావచ్చు, లేదా భూదానం కావచ్చు, ఏదైనా సరే. ఈ దానం చేయడం వెనకాల ఉన్న ఉద్దేశం ఏమిటి అంటే మనిషి కేవలం తన కోసమే కాకుండా ఇతరుల కోసం కూడా బ్రతకాలి అని గుర్తు చేయడమే ఈ దానాల వెనుక ఉన్న ప్రధానమైన ఉద్దేశ్యం. అయితే ఈ దానాలన్నిటిలో కల్లా ఏది గొప్ప దానము అనే ప్రశ్న వేస్తే దానికి చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు పద్య రూపంలో ఓ సమాధానం చెప్తున్నారు. పద్యం వినే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ఇక పద్యం ఏమిటంటే, అన్నదానము గొప్పదనవచ్చునే కాని అన్నంబు జాములో నరిగిపోవు, వస్త్రదానము కూడా భవ్యదానమే కాని వస్త్రమేడాదిలో పాతదగును, గృహదానమొకటి ఉత్కృష్టదానమే గాని కొంప కొన్నేండ్లలో కూలిపోవు, భూమి దానము మహాపుణ్యదానమే గాని భూమి అన్యుల చేరి పోవవచ్చు, అరిగిపోక ఇంచుకయేని చిరిగిపోక కూలిపోవక అన్యుల పాలుగాక నిత్యమయి వినిర్మలమయి నిశ్చలమయి ఒప్పుచుండు విద్యాదానమొకటి జగతి అని చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు చెప్పిన పద్యం. ఈ పద్యంలో ప్రతి దానం గురించి ప్రస్తావిస్తూ ఆ దానము యొక్క ఫలము ఎంత తాత్కాలికమో చెప్తూ ఉన్నారు. అన్నదానము గొప్పదనవచ్చునే గాని అన్నంబు జాములో నరిగిపోవు. అన్నిటికంటే అన్నదానం చాలా గొప్పది అని అంటారు. నిజమే, కానీ అన్నంబు జాములో నరిగిపోవు. మనం ఎవరికైనా ఓ పట్టెడు అన్నం పెడితే అది ఓ మూడు గంటలకో నాలుగు గంటలకో అరిగిపోతుంది. తిరిగి మళ్ళీ ఆకలి వేస్తుంది అతనికి. మనం పెట్టిన ఆ అన్నదానం యొక్క ఫలితం ఆ పూటకు మాత్రమే అతనికి సరిపోతుంది. అలాగే వస్త్రదానము కూడా భవ్యదానమే గాని వస్త్రమేడాదిలో పాతదగును.
అలాగే వస్త్రదానం, బట్టలను కూడా మనం దానం చేస్తూ ఉంటాం. ఈ దానం చేసిన ఆ వస్త్రముల యొక్క ఫలితాన్ని వాళ్ళు ఎంతకాలం అనుభవిస్తారు అంటే కొంతకాలం మాత్రమే. అది కొన్ని నెలల పాటు కావచ్చు, లేదా ఒక సంవత్సరం పాటు కావచ్చు. ఎంత మంచి బట్టలు మనం దానం చేసినా ఏడాదిలో పాతదగును. ఒక ఏడాది పోయేసరికి అవి పాత బట్టలు అయిపోతాయి, కొన్నాళ్ళకి కట్టుకోవడానికి కూడా అవి యోగ్యంగా ఉండవు. కాబట్టి దాని యొక్క నిడివి ఓ సంవత్సర కాలం పాటు దా ఫలితాన్ని వాళ్ళు అనుభవిస్తారు. గృహదానం ఒకటి ఉత్కృష్ట దానమే గాని కొంప కొన్నేండ్లలో కూలిపోవు. సరే, ఈ అన్నదానం అంటే అది ఆ క్షణానికో ఆ పూటకో మాత్రమే ఫలితాన్ని ఇస్తుంది అతనికి. సరే, వస్త్రదానం అంటే ఓ సంవత్సరం వరకు పనిచేస్తుంది, ఆ తర్వాత పని చేయదు. దానికంటే గొప్పది మనం ఇంటిని ఇద్దాము అని అనుకుంటే ఇల్లు గనక దానం చేస్తే కొంప కొన్నేండ్లలో కూలిపోవు. మనం ఇచ్చినటువంటి ఇల్లు ఎంతకాలం అది ఎలా ఉంటుందో మనం చెప్పలేము. కొన్నేళ్ళు అయ్యేసరికి అది పాత పడిపోతుంది, బీటలు తీసేస్తుంది, కూలిపోతుంది కూడా. కాబట్టి దాని యొక్క ఫలితానికి కూడా ఒక పరిమితి అని అన్నది ఉంది. సరే, ఇల్లు ఇస్తే కదా ఈ ఇబ్బంది, ఇల్లు కాదు నేను భూమిని దానం చేస్తాను, భూమి దానము కనుక చేస్తే అది మహాపుణ్యదానమే కానీ అది చాలా గొప్ప దానమే. కానీ మనం ఎవరి కొరకైతే భూదానం చేశామో ఆ భూమి వాళ్ళ దగ్గరే శాశ్వతంగా ఉంటుంది అని మనం చెప్పలేం. మనం ఈరోజు ఒకళ్ళకి అలా దానం చేసిన తర్వాత ఓ పది రోజులకి మనం దానం చేసిన వ్యక్తి దగ్గర నుంచి వాళ్ళ పిల్లలో బంధువులో దాన్ని లాగేసుకోవచ్చు. ఆ భూమి అన్యాక్రాంతం కూడా కావచ్చు. అప్పుడు కూడా ఆ దానానికి మనం ఫలితాన్ని ఖచ్చితంగా నిర్ణయించలేం. ఇలా ఏమీ కాకుండా అరిగిపోక, అన్నదానంలాగా అది కొంత సమయానికి అరిగిపోకుండా, ఇంచుక ఏని చిరిగిపోక, వస్త్రంలాగా కొంతకాలానికి చిరిగిపోకుండా, కూలిపోవక, ఇల్లులాగా కొంతకాలానికి కూలిపోకుండా, అన్యుల పాలు కాక అంటే ఇతరులకి చెందకుండా, ఎప్పటికీ కూడా నిత్యమయి నిత్యంగా ఉంటూ, వినిర్మలమయి నిర్మలంగా ఉంటూ, నిశ్చలమయి నిశ్చలంగా స్థిరంగా ఉంటూ ఉండే దానం ఒకటి ఉంది. అదే ఒప్పుచుండు విద్యాదానం ఒకటి జగతి. జగత్తులో ఇటువంటి మనం పైన చెప్పుకున్న దానాలకి ఏవైతే మనం పరిమితులు విధించుకుని వాటికి కూడా ఒక రకమైన నకారాత్మక భావాన్ని మనం ఏవైతే చెప్పుకున్నామో అవేమీ లేకుండా విద్యాదానం మాత్రం నిశ్చలంగా నిర్మలంగా నిత్యమై ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి విద్యాదానం అన్ని దానముల కంటే గొప్పదానము అని చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు మనకు అందించినటువంటి పద్యం. అయితే రేపటి నుంచి నేను అన్నదానం మానేస్తానండి, వస్త్రదానం మానేస్తాను, ఎవరికి భూమి ఇవ్వను, ఎవరికి ఇల్లు ఇవ్వను, నేను కేవలం విద్యాదానం మాత్రమే చేస్తాను అని అనుకుంటే కూడా తప్పే. ఎందుకంటే రోడ్డు మీద ఉన్న ఓ ముసలవ్వకి మనం ఇవ్వాల్సింది అన్నదానమో వస్త్రదానమో, కానీ అక్కడ విద్యాదానం మనం చేస్తే పనికిరాదు. కాబట్టి ఏ దానం చేయాలి అనేది గ్రహీత యొక్క స్థితిని బట్టి దాత తీసుకోవలసిన నిర్ణయం. ఇప్పుడు ఏ పాతికేళ్ల వాళ్ళో ఓ ముప్పై ఏళ్ల వాళ్ళో మనకు కనిపించి నిరాధారంగా ఉన్నారనుకోండి, వారికి మనం ఓ అన్నదానమో వస్త్రదానమో చెయ్యడం కంటే కూడా వారి కాళ్ల మీద వాళ్ళు నిలబడి వాళ్ళు జీవితాన్ని వెళ్ళదీసుకునేలాగా మనం ఏమైనా చేయగలుగుతామా, దానికి సంబంధించి ఏదైనా ఒక జ్ఞానాన్ని అందించగలుగుతామా, ఓ ఎలక్ట్రీషియన్ కోర్స్ ఏమైనా నేర్పించగలుగుతామా, దాని ద్వారా తన జీవితాన్ని గడుపుకుంటాడా, లేదా ఒక ప్లంబింగ్ వర్క్ నేర్పించగలుగుతామా, అందువల్ల తన జీవితాన్ని తను గడుపుకుంటాడు అని విద్యాదానము. విద్యాదానము అంటే ఇప్పుడు ముప్పై ఏళ్ళ వాళ్ళని కూర్చోబెట్టి నువ్వు మళ్ళీ డిగ్రీ కాలేజీలో జాయిన్ అవ్వు నేను చదివిస్తాను అని అనడం కంటే, విద్య అంటే జ్ఞానం. అది ఏ రకమైన జ్ఞానమైనా అవ్వచ్చు. తన కాళ్ల మీద తాను నిలబడి తన జీవితాన్ని తానే వెళ్ళదీసుకోగలిగే శక్తిని ఇవ్వడం అన్నమాట విద్యాదానం అంటే. అలాంటిది ఏమి చేయాలి అన్నది గ్రహీత యొక్క స్థితిని బట్టి దాత తీసుకోవలసినటువంటి నిర్ణయము. ఇలా విద్యాదానం గనక చేస్తే ఒక పూటకి తిండి అయిపోతే రెండో పూటకి తిండి తనే సంపాదించుకుంటాడు. బట్టలు ఓ సంవత్సరానికి చిరిగిపోతే తనే బట్టలు కొనుక్కోగలుగుతాడు. ఉండడానికి ఇల్లు లేకపోతే తనే ఒక ఇంటిని సంపాదించుకోగలుగుతాడు. చేజారిపోయిన భూమిని మళ్ళీ సంపాదించుకోగలుగుతాడు. వీటన్నిటినీ కూడా సంపాదించి పెట్టేది విద్య. కాబట్టి విద్యాదానం అన్నది అన్నిటికంటే పరమోత్కృష్టమైనది అని చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు అందించినటువంటి పద్యం. పద్యం మరొకసారి. అన్నదానము గొప్పదనవచ్చునే గాని అన్నంబు జాములో నరిగిపోవు, వస్త్రదానము కూడా భవ్యదానమే గాని వస్త్రమేడాదిలో పాతదగును, గృహదానమొకటి ఉత్కృష్ట దానమే గాని కొంప కొన్నేండ్లలో కూలిపోవు, భూమి దానము మహాపుణ్యదానమే గాని భూమి అన్యుల చేరిపోవవచ్చు, అరిగిపోక ఇంచుక ఏని చిరిగిపోక కూలిపోవక అన్యుల పాలుగాక నిత్యమయి వినిర్మలమయి నిశ్చలమయి ఒప్పుచుండు విద్యాదానమొకటి జగతి. పద్యం కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.